మార్వాడి గోబ్యాక్ అనే నినాదంతో వరంగల్ చౌరస్తా డాల్ఫిన్ గల్లీలోని గుజరాత్, రాజస్థాన్ వలసదారులు తెలంగాణ కులవృత్తులు వ్యాపారాల మీద చేస్తున్న దోపిడీకి నిరసనగా మార్వాడీలు, గుజరాతీలు ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని స్థానిక మొబైల్ వ్యాపారులు నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. నకిలీ వస్తువులు, కల్తీ వ్యాపారం చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా మోసపూరిత వ్యాపారాలు మానేసి ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని డిమాండ్ చేశారు. ధర్నాకు అనుమతి లేకపోవడంతో అసోసియేషన్ సభ్యులను మట్వాడా పోలీస్ స్టేషన్కు తరలించారు.
వచ్చిన రాజ ప్రజలు వాళ్ళు వచ్చిన ప్రజలు వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే ఇక్కడ మొబైల్ షాపులు ఏర్పాటు చేసుకొని మొత్తంగా వాళ్ళది ఆధిపత్యం చెలాయిస్తూ మనకు బ్రిటిష్ కాలాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు. ఒకప్పుడు మనం ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళ కింద మనం బ్రతికామో ఇప్పుడు వాళ్ళ కింద మనం బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు చెప్పిన రేట్లే, వాళ్ళు చెప్పిన రెంట్లే, వాళ్ళు చెప్పిన విధంగానే మనం బతకాల్సి వస్తుంది. ఒకప్పుడు తక్కువగా ఉన్న ఒకటి రెండు షాపుల కోసం వచ్చిన వాళ్ళు ఇప్పుడు అరవై ఐదు షాపులు, డెబ్బై షాపులకు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఒకప్పుడు మెకానిక్లు ఏ విధంగా బతికేదని చెప్పేసి అంటే మేము ఏ విధంగా అయితే రేట్లు ఉండే ఆ విధంగా రేట్లు ఉండేది. బట్ కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన రేట్లకి మేము చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది కాకుండా మొబైల్ షాపులు కూడా వాళ్ళే రిపేర్ చేస్తూ వాళ్ళే సేల్స్ చేసుకుంటూ మా పుట్ట కొడుతున్నారు వాళ్ళు.
వాళ్ళండి ఈ మార్వాడి వాళ్ళ అరవై ఐదు అరవై ఐదు షాపులు, అరవై ఐదు షాపులలో ఒక్కొక్కరికి నాలుగు షాపులు ఉన్నాయి. ఈ నూట డెబ్బై మంది అరవై ఐదు షాపుల వాళ్ళు మొత్తం పెత్తనం చెలాయించి ఓనర్ల దగ్గర రెంట్లు ఎక్కువ పెట్టి మా రిపేరింగ్ వాళ్ళకు అసలు రెంట్లు అనేది కట్టలేని పరిస్థితి అవుతుంది. మొత్తం రిపేరింగ్ వాళ్ళే చేస్తున్నారు, సేల్స్ వాళ్ళే చేస్తున్నారు, ఏ రంగంలో కూడా వాళ్ళే ముందున్నారు. వాళ్ళకి రాజకీయ నాయకుల తోడు కూడా ఉంది. ఆ దానివల్ల మేము ఏం చేయలేకపోతున్నాం.
కాకపోతే ఓన్లీ మొబైల్ షాప్కే కాదు, ఎలక్ట్రికల్ షాప్లలో వాళ్ళే ఉన్నారు, ప్లంబర్ షాప్లలో వాళ్ళే ఉన్నారు, టీ షాప్లలో వాళ్ళే ఉన్నారు, అన్ని రంగాలలో అన్ని రంగాలలో వ్యాపారస్తులు వాళ్ళే ఉన్నారు. రెంట్లు పదివేలు ఉన్న రెంట్ని ఈరోజు నలభై వేలు చేసిండ్రు. మామూలుగా మేము కట్టలేకపోతున్నాం, ఆస్తులు అమ్ముకొని కట్టవలసి వస్తుంది రెంట్లు. మేము ఏమైనా ఎమ్మటే తెల్లారే కాల్ చేయమంటారు ఓనర్.
పోరాటం చేస్తున్నాం అన్న, అంత జీరోదంది ఈడ. ఏం అడిగినా కూడా మనం కొడతాలు తిడతాలు, అంత రాజకీయం వాళ్ళకే ఉన్నది. మా కిరాయి కిరాయి వెళ్తలేడా, ఘోరం పరిస్థితి ఉన్నది ఈడ. దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు, మంత్రులు వాళ్ళు సహకరించాలి, మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా మా పోరు వినాలి.
వలసదారుల అలా వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ వాళ్ళ స్థిరాస్తులు పెంచుకుంటూ ఇక్కడ ఉన్న వాళ్ళని బతకనీయకుండా చేస్తారు. వాళ్ళు వాళ్ళు అమ్మే దంద, వాళ్ళు చేసే వ్యాపారాలు కానీ, వాళ్ళు చేసే ఏ ఏ వ్యాపారంలోనైనా కానీ వాళ్ళ అన్ని జీరో దందా, జీరో. వాటికి ఎటువంటి బిల్లు కానీ ఎటువంటి రసీదులు కానీ ఏ సిస్టమేటిక్గా ఎక్కడా ఉండదు. వాళ్ళు ఏ జిఎస్టీ కట్టరు, ఏ జిఎస్టీ ఏది ఉండదు.